బోనాల పండగ అంటే అందరికీ ముందు గుర్తొచ్చేది బోనాలు, పోతురాజులు, పోచమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ వంటి గ్రామ దేవతలు గుర్తొస్తారు. ఇప్పుడైతే ఈ పండగ భాగ్యనగరంలో బాగా ఫేమస్ అయ్యింది. ఒకప్పుడు గ్రామాలలో గ్రామ దేవతలను బోనాలతో చాలా ఘనంగా జరుపుకునేవారు. ఇప్పటికీ ఈ ఆచారాన్ని కొన్ని ప్రాంతాలలో ఆచరిస్తున్నారు. అసలు బోనం అంటే ఏమిటి? బోనాన్ని అమ్మవారికి ఎందుకోసం సమర్పిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. బోనం అంటే భోజనం అని అర్థం. భోజనం ప్రకృతి, బోనం వికృతి. అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బోనం అంటారు. ఈ బోనాల పండుగను దాదాపు 1000 సంవత్సరాల నుండి జరుపుకుంటున్నారు. చరిత్రను గనుక పరిశీలించినట్లయితే కాకతీయ రాజులలో ఒకడైనటువంటి కాకతీయ ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెబుతారు. ఆ తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరిపించడానికి పర్మిషన్ ఇచ్చినట్లు చెబుతారు. అంతేకాదు, భాగ్యనగరంలోని అతి పురాతనమైన జగదాంబిక ఆలయం అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అందుకే ఇక్కడ తొలి భోజనం చెల్లించడం ప్రారంభమవుతుంది. రెండవ భోజనం బల్కంపేట ఎల్లమ్మ గుడిలో ప్రారంభించి మొక్కు చెల్లిస్తారు. మూడవ వారం ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనం ఎత్తుతారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయానికి ఒక చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలనా సమయంలో ఈ ప్రాంతానికి చెందిన సురటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తర్వాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అప్పుడే భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి సోకి కొన్ని వేల మంది మరణించారు. అది తెలుసుకున్న తను తన సహోద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వెళ్ళి తమ ప్రాంత ప్రజలని రక్షించమని కోరుకున్నాడట. అక్కడ ఆ వ్యాధి తగ్గితే ఆ ప్రాంతంలో ఉజ్జయిని అమ్మవారికి ఆలయం నిర్మిస్తానని మొక్కుకున్నాడట. అంతే, అప్పుడు ఇంకా ఆ వ్యాధి తగ్గిపోయిందట. ఆ తర్వాత అతను 1815లో తన నగరానికి తిరిగి వచ్చి ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి పూర్తి చేసి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఆషాఢంలో ఉజ్జయిని అమ్మవారికి బోనాల పండుగ చాలా ఘనంగా జరిపిస్తున్నారు. తెలంగాణలో జరుపుకునే ప్రతి ఒక్క పండుగకి చారిత్ర నేపథ్యం అనేది తప్పకుండా ఉంటుంది. అలాగే ప్రతి పండుగ వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది. తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పే విధంగా తెలంగాణ పండుగలు ఉంటాయి. డప్పులు తాళాల మధ్య నెత్తి మీద బోనం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో భక్తులందరూ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. ఈ పండుగను విదేశాల్లో సైతం జరుపుకుంటారు. ఆషాఢంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని చాలామంది నమ్ముతారు. అందుకే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పించడమే ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశం.
అందుకే తమ కూతురే తమ ఇంటికి వచ్చిందని భావించి అమ్మవార్లకి బోనాన్ని సమర్పిస్తారు. దీని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆషాఢం అంటేనే వానాకాలం. ఈ కాలంలో ఏవేవో రోగాలు వస్తూ ఉంటాయి. అలాంటి రోగాలు ఏవీ రాకుండా మా పిల్లల్ని గొడ్డు గోదాని చల్లగా చూడు తల్లి అని మొక్కుకొని ఈ బోనాల్ని సమర్పిస్తారు. ఈ బోనంలో భాగంగా మట్టి కుండకు చుట్టూ పసుపు పూస్తారు. కుండ చుట్టూ వేపాకులు కడతారు. ఇలా చేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్లు నాశనం అవుతాయి. ముఖ్యంగా వర్షాకాలంలో సోకేటువంటి బ్యాక్టీరియా, వైరస్ల నుండి కాపాడుకోవడానికి ఇదొక ముఖ్య కారణం. అలాగే బోనాల పండుగలో బోనం తర్వాత ముఖ్యంగా గుర్తొచ్చేది పోతురాజులు. ఈ పోతురాజు ఎవరంటే పురాణాల ప్రకారం ఏడుగురు అక్కా చెల్లెళ్ళు అయినటువంటి అమ్మవార్ల తమ్ముడే ఈ పోతురాజు. ఈ పోతురాజుల వేషధారణ వల్లనే జాతర సంబరాలు చాలా హడావుడిగా కనబడతాయి. ఇక బోనాల జాతరలో ఆఖరి రోజు చాలా ముఖ్యమైన ఘట్టం. ఆఖరి రోజు సోమవారం తెల్లవారుజామున మాతంగేశ్వరి ఆలయం ఎదురుగా వివాహం కాని ఒక స్త్రీ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యవాణి చెబుతుంది. దీన్నే రంగం అంటారు. ఇలా బోనాల పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢంలోని మొదటి ఆదివారం ప్రారంభమై 4 వారాల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చివరగా ఏనుగు మీద అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి మూసీ నదిలో నిమజ్జనం చేస్తారు. ఈ పండుగను ముఖ్యంగా మధ్యతరగతి వారు, శ్రామికులు వారి కష్టాలను గట్టెక్కించమని భక్తి శ్రద్ధలతో పూజించి బంధుమిత్రులతో 2 రోజులు ఆనందంగా గడుపుతారు. ఉజ్జయిని అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.